హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరితో పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పూరీలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఏదైనా కర్రీతో అయినా చట్నీతో తీసుకున్నా బాగుంటాయి. పూరీ చూసారు కదా, ఇలా పొరలు పొరలుగా వస్తుంది, ఇలా చక్కగా వస్తుందన్నమాట పూరీ అనేది. ఇప్పుడైతే ఈ పూరి ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కొబ్బరి పూరీలు తయారు చేసుకోవడానికి ఒక చెక్క వరకు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరిని ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి షెల్ నుంచి కొబ్బరి అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు పీలర్ కానీ నైఫ్ కానీ తీసుకుని కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసుకోవాలి. గ్రేటర్ తీసుకుని చిన్న హోల్స్ ఉన్న వైపు నుంచి కాకుండా ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు నుంచి కొబ్బరిని తురుముకుని తీసుకోవాలి. ఇలా కొబ్బరిని తురుముకున్న తర్వాత ఈ కొబ్బరి ఎంత వచ్చిందో కొలుచుకుని తీసుకోవాలి. ఇక్కడ కొబ్బరి ఒక కప్పు వరకు వచ్చింది. ఇలా తీసుకున్న కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారు కదా వీడియోలో, ఇలా మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలి. కొబ్బరిని తురుముకుని మిక్సీ పట్టుకోవడం వల్ల చిన్న చిన్న ముక్కల్లాంటివి లేకుండా మెత్తగా పేస్ట్ లాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని పాన్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఇలా నీళ్లను వేసుకుని ఈ నీళ్ళని నేను కొలిచి తీసుకుంటున్నానండి. ఇందులోకి రెండు కప్పుల వరకు నీళ్లు పడతాయి. ఒక కప్పు నీళ్లు వేసుకుని రెండో కప్పులో ఇలా కొద్దిగా సగానికి తగ్గించి వేస్తున్నాను. ఈ సగం నీళ్లు కొబ్బరిని మిక్సీ పట్టుకున్నప్పుడు నేను వేసాను కాబట్టి ఇలా కొద్దిగా ఇక్కడ నీళ్ళనైతే తగ్గించుకుని వేస్తున్నాను. మొత్తం మీద రెండు కప్పుల నీళ్ళైతే ఇందులో పట్టాయి. రెండు కప్పుల నీళ్ళకి రెండు కప్పుల బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే నీళ్లను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. గరిటతో కలుపుకుంటూ బియ్యపిండిని వేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం ఇలా గట్టిగా అనిపిస్తున్నా సరే నీళ్లు క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు వదిలేసామంటే ఆ వేడికి బాగా మగ్గిపోతుంది బియ్యపిండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే పిండి పూర్తిగా చల్లారలేదు, కొద్దిగా గోరువెచ్చగా ఉంది. ఈ పిండిని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇలా మీకు కొంచెం గట్టిగా అనిపిస్తున్నా కలుపుకునేటప్పటికి మనకి చక్కగా ఈ పిండి చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా కూడా ఉండదు, అలా అని సాఫ్ట్గా కూడా ఉండదండి. మన చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఈ పిండి కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకోవాలి. పిండి ముద్దపై కొద్దిగా పొడి బియ్య పిండిని వేసుకుని పూరీని ఒత్తుకోవాలి. పూరీని ఒత్తుకునేటప్పుడు మరీ పలుచుగా కాదు, అలా అని మందంగా కాదండి, ఇలా సమానంగా ఒత్తుకోవాలి. ఇలా పూరీని ఒత్తుకున్న తర్వాత ఇక్కడ పూరి సమానంగా రావడం కోసం ఏదైనా డబ్బా మూతని తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే పూరి అనేది మనకి ఇలా చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా.
ఇలా పూరీలను ఒత్తుకునేటప్పుడు పలుచగా కాదు, మందంగా కాదు, ఇలా ఒత్తుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా మొత్తం పూరీలన్నిటిని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కూడా ఒకసారి కొబ్బరి పూరీలను ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూరీలను కొబ్బరి బియ్య పిండితో చేసుకుంటున్నాం కాబట్టి పూరీలు ఇలా కొంచెం తెల్లగానే ఉంటాయి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా పూరీలను కూడా వేసుకుని వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. పూరీలు చూసారు కదా, ఇలా చాలా చక్కగా వచ్చాయి కొబ్బరి పూరీలు. ఇలా మనం విడదీసుకొని చూసుకుంటే రెండు పొరలుగా వస్తాయి పూరీలు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఏ చట్నీతో తీసుకున్నా కర్రీస్తో తీసుకున్నా బాగుంటాయి. Thanks for watching.